ముస్లింలకు రంజాన్ ఏ ఉత్సాహం సమస్యల మీద పోరాడాలి ఆయన అనుకునే స్థానంలో కూర్చోబెట్టేంత వరకు పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు థియేటర్ లో ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువ నాయకుడు శ్రవణ్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లక్ష్మీకాంత్ గారి సమన్వయకర్త పెడతారు సుధాకర్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన శ్రవణ్ గారికి కేంద్ర గారికి అందరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజు నంద్యాలలో ఇంత ఘనంగా మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు భారీగా ఏర్పాటు జరిగాయి ఇవే కార్యక్రమాలు కాదు మధ్యాహ్నం చేసి కటి బ్లెడ్ బ్యాంకింగ్ మొక్కలాంటి కార్యక్రమం ఎన్నో చోట్ల అభిమానుల కేకులు అన్ని ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అలాగే ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా ముందు తెలుసుకెళ్తున్నట్టు లక్ష్మీకన్నా గారికి రావణ్ గారికి అలాగే సుధాకరణ గారికి వీళ్ళందరికీ కూడా ప్రేమితంగా ధన్యవాదాలు আইচন